శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వినాయకుని ముఖ్యమైన ముప్పై రెండు రూపాలు తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు రూపాలు. విఘ్న గణపతి శంకేక్షు చాప కుసుమేషు కుటారపాస చక్ర స్వదంత శృణిమంజరి కాశనాదైః పాణిశ్రితైః పరిసమీహిత భూషణ శ్రీ విఘ్నేశ్వరో విజయతే తపనీయ గౌరః. తన కుడి చేతులలో చక్రము, విరిగిన తన దంతము, గొడ్డలి, పుష్పబాణములు, ఎడమ చేతులలో శంఖము, చెరకుగడ, పాశము, పుష్పగుచ్చములను ధరించి బంగారు వర్ణముతో ప్రకాశించుచు విఘ్నములను నాశనము చేసి విజయాన్ని చేకూర్చే విఘ్న గణపతికి నమస్కారము. క్షిప్ర గణపతి దంత కల్పలతా పాశ రత్నకుంభాం కుసోజ్వలం బంధూక కమనీయాభం ధ్యాయేత్ క్షిప్రగణాధిపం. తన నాలుగు చేతులలో పాశాంకుశములను, కల్పవృక్షలత దంతములను ధరించి తన తొండముతో రత్నములతో నిండిన కుంభమును ధరించి ఎర్రని వర్ణముతో ప్రకాశించుచు కోరిన వెంటనే కోరికలను తీర్చి భక్తులను అనుగ్రహించే క్షిప్రగణపతికి నమస్కరించుచున్నాను. హేరంబ గణపతి అభయ వరదహస్తం పాశదంతాక్షమాల శృణి పరసు దధానం ముద్గరం మోదకం చ ఫలమధిగత సింహ పంచమాతంగ వక్త్రో గణపతి రతి గౌరః పాతు హేరంబ నామ. దశ భుజములు కలిగి పంచముఖములతో తెల్లని వర్చస్సుతో ప్రకాశిస్తూ సింహవాహనుడై తన చేతులలో అక్షమాల, మామిడి పండు, ముద్గరము, అంకుశము, పాశము, పరసు, మోదకము, దంతములను ధరించి వరద అభయహస్తములు కలిగియున్నవాడై భక్తులను రక్షించుచున్న హేరంబ గణపతికి నమస్కారము. ఈయనను సేవిస్తే ప్రయాణాలలో ఆపదలు రాకుండా చేసి రక్షిస్తాడు. లక్ష్మీ గణపతి లేక శ్రీ గణపతి బిభ్రాణసుఖ బీజపూరక మిలన్ మాణిక్య కుంభాంకుశాన్ పాపాసం కల్పలతాంచ ఖడ్గ విలసజ్యోతిస్సుధా నిర్జరః శ్యామేనాత్త సరోరుహేణ సహితం దేవిద్వయం చాంతికే గౌరాంగో వరదానహస్త సహితో లక్ష్మీ గణేశో వతత్.
అష్టభుజములు కలిగి తన అంకములయందు సిద్ధి బుద్ధిలతో కూడియుండి తన చేతులలో ఖడ్గము, కల్పలత, చిలుక, అమృతభాండం, పాశాంకుశాలు, మాణిక్యాలతో నిండియున్న కుంభములను ధరించి తెల్లని వర్చస్సుతో ప్రకాశించుచు వరద హస్తముతో భక్తుల కోర్కెలను తీర్చే లక్ష్మీ గణపతికి నమస్కారము. ఈయనను సేవించే భక్తులు ఐశ్వర్యవంతులవుతారు. ఓం గం గణపతయే నమః.